హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో borugula mixture లేదా మసాలా బొరుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? వన్ కప్ మరమరాలు, త్రీ స్పూన్స్ పల్లీలు, టూ స్పూన్స్ పుట్నాలు, ఐదు జీడిపప్పు, ఒక spoon chilli powder, half spoon పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర. జీలకర్రను దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకోండి. ఒక స్పూన్ ఎండు కొబ్బరి పలుకులు, హాఫ్ స్పూన్ సాల్ట్, కరివేపాకు, పావు స్పూన్ షుగర్ పౌడర్ అండ్ రెండు స్పూన్లు వంట నూనె. ఇప్పుడు maramarala mixture తయారీ విధానం చూద్దాం. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోండి. తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసి ఆయిల్ అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, పసుపు ఆయిల్లో చక్కగా కలిసింది. ఇప్పుడు అందులో మరమరాలు వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మరమరాలు క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, పసుపు అంతా మరమరాలకి చక్కగా పట్టింది. వీటిని కంటిన్యూస్గా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, మనం మరమరాలను చేతితో నలిపితే క్రిస్పీగా పొడి పొడిగా అయ్యాయి. ఈ విధంగా క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పల్లీలు వేసి సిక్స్టీ పర్సెంట్ వరకు వేయించుకోవాలి. పల్లీలను కంప్లీట్గా వేయించుకోకండి, ఎందుకంటే మిగతా ఇంగ్రీడియంట్స్ని వేయించుకునే లోపు పల్లీలు మాడిపోతాయి. తర్వాత స్లైస్డ్ జీడిపప్పు, పుట్నాలు వేసి కలుపుతూ కాసేపు వేయించుకోండి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి పలుకులు వేసి వేయించుకోవాలి. ఎండు కొబ్బరి త్వరగా వేగుతాయండి. ఎండు కొబ్బరి ముక్కలు ఆప్షనల్ అండి. నేను మా వారికి నచ్చుతుందని వేశాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయండి. ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేగాయి. ఇప్పుడు అందులో కరివేపాకు వేసి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి.
కరివేపాకు వలన మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, అన్నీ దోరగా వేగాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ లేకుండా మరమరాల బౌల్లో వేసుకోండి. మీరు తక్కువ ఆయిల్ వేసి పల్లీలు, పుట్నాలు వీటన్నింటినీ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేయించుకున్న మరమరాలను డైరెక్ట్ ప్యాన్లో వేసి మిక్స్ చేసుకోవచ్చండి. మీరు అలా అయినా చేసుకోవచ్చు, లేదా వీడియోలో చూపిస్తున్న విధంగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు చిల్లీ పౌడర్, సాల్ట్, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, షుగర్ పౌడర్ వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. తక్కువ టైంలో మంచి స్నాక్ ఐటెంని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మధ్య మధ్యలో పల్లీలు, పుట్నాలు తగులుతూ కొంచెం కారంగా, ఉప్పగా, తీయ తీయగా, క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, అన్ని పౌడర్స్ మరమరాలకు చక్కగా పట్టాయి. చూడండి, మరమరాలను చేతితో నలిపితే ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరమరాల మిక్చర్ రెడీ అయింది. వీటినే బొరుగులు మసాలా, మసాలా బొరుగులు, borugula mixture అని కూడా అంటారండి. చూసారు కదా, ఎంతో టేస్టీ మరమరాల మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.